హాయ్ అండి, ఈరోజు నేను వచ్చేసి ఫిష్ ఫ్రై చేస్తున్నాను. నా స్టైల్లో ఎలా ఉంటుంది ఒకసారి చూపిద్దామని. ఫస్ట్ అయితే నేను ఫిష్ని బాగా కడుక్కొని ఇలాగ పసుపు కాలి పసుపు పెట్టాను. పసుపు పెట్టి ఒక అరగంట సేపు ఇలా ఉంచుకున్నాను. ఇప్పుడు దీనికి ఫ్రైకి కావాల్సిన సామాన్లు చూపిస్తున్నాను. ఎల్లుల్లిపాయ వచ్చేసి ఒక పొట్టు వేసుకుంటే ఒకటి అనమాట. అల్లం వచ్చేసి కొద్దిగా, సాల్ట్ వచ్చేసి ఒక స్పూన్. అలాగే దీనికి మసాలా వచ్చేసి ఇందులో నేను అర స్పూన్ వరకు వాము వేసాను. సారీ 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 అర స్పూన్ వచ్చేసి సోప్ వేసాను. జీరా వచ్చేసి రెండు స్పూన్లు వేసాను. బాదం వచ్చేసి ఒక ఐదు ఆరు వేసాను. ఎండుమిర్చిస్ వచ్చేసి ఒక ఆరు వేసాను. నెక్స్ట్ ఇదేమంటారు, నువ్వులు వచ్చేసి ఒక స్పూన్ వరకు వేసుకున్నాను.
ఈ మసాలా మొత్తాన్ని సిమ్లోను వేయించుకోవాలి. వేయిన వేగిన తర్వాత చల్లగా అవుతుంది కదా మిక్సీ జార్లోని. అలాగే అల్లం వెల్లుల్లి సాల్ట్ కూడా వేసుకొని మెత్తని పేస్ట్లా చేసుకోవాలండి.
కొత్తిమీర ఉంటే ఇందులో వేసుకొని రుబ్బేసుకోవాలి. మెత్త పేస్ట్లా రుబ్బుకొని ఇందులో అయితే నేను ఖాళీ పసుపు వేసాను. ఇందులో కారం కూడా సాల్ట్ కూడా యాడ్ చేయలేదు. అన్నీ ఇందులో అనమాట. కారం వేసుకోను, ఎండుమిర్చి వేస్తాను ఆరు వరకు. ఇప్పుడైతే ఇది గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకుని నెక్స్ట్ వీడియో స్టార్ట్ చేస్తాం. చూసారా, మెత్తటి పేస్ట్ లాగా అయితే అయిపోయింది.
ఇలా కడాయి వేడయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా బాగా హీట్ అవ్వాలి.
ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. చాలా అంటే చాలా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేయండి మీరు. ఫుల్ ఇదంతా దగ్గరికి అయిపోవాలి మసాలా మొత్తం, ఎందుకంటే అల్లం వెల్లుల్లి కూడా ఇందులోనే వేస్తాను కదా. దగ్గరికి అయినంత వరకు సిమ్లోనే ఉంచి ఒక ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు చూసుకుంటూ ఉండాలి. మూత పెట్టి ఇప్పుడు నేను ఉంచేస్తున్నాను. లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. స్మెల్ మాత్రం భలే వస్తుంది. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ తర్వాత చూసారా ఆయిల్ మొత్తం ఎలా స్ప్రెడ్ అవుతుందో. ఇంకొంచెం బాగా వేగాలి. ఇది వేగిన తర్వాత అప్పుడు fish ఇందులో వేసుకోవాలన్నమాట. ఇలా గ్రేవీ లాగా కొద్దిగా వస్తుంది. మనకి అలా వద్దు అనుకుంటే ఇంకా రోస్ట్ దగ్గరికి వేయించుకోవాలి, సిమ్లోనే మాత్రమే. హైలో పెట్టుకున్నాం అనుకోండి మాడిపోయి టేస్ట్ అంతా వేరేలా వచ్చేస్తుంది. చూసారా, ఇది ఉడికిపోయింది, దగ్గర బాగా వేగిపోయింది. ఇప్పుడు fish వచ్చేసి ఇందులో వేసుకుందాం. సిమ్లో ఉంచుకుని ఒక్కొక్కటి వేసుకోవాలి.
ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఉంచుకోవాలి. ఎక్కువ గట్టిగా తిప్పకూడదు, ముక్కలు ఇరిగిపోతాయి.
నేను వీడియో ఫాస్ట్ చేశాను అనమాట, లెంత్ ఎక్కువ అయిపోతుందని. ఇలాగా మసాలా మొత్తం అంతటికి బాగా పట్టేంత వరకు కలుపుకోవాలి. సిమ్ములో ఉంచి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టి ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. ఇలా మూత తీసుకొని మెల్లగా ఒక్కొక్క చేపను తిప్పుతూ ఉండాలి. నేను వీడియోని ఫాస్ట్ చేశాను, అందుకే అలా కనిపిస్తుంది. ఇలా ఒక్కొక్కటి తిప్పిన తర్వాత మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో చూస్తూ ఉండండి, లేకపోతే అడుగంతా మాడిపోతుంది. అంతేనండి, ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇది వచ్చేసి సాంబార్, పప్పు, రసం, చారులో కూడా చాలా బాగుంటుంది. నేను ఫొటోస్ పెట్టాను అనుకోద్దు, షార్ట్లో అయితే పెట్టాను, ఒకసారి చూడండి. మా పిల్లలు ఇద్దరు తింటానంటే వాళ్ళిద్దరికి పెట్టేసి నేను కూడా టేస్ట్ చేశాను అనమాట. చాలా బాగుంది. ఒక్కసారి మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఒకవేళ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.